దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన వస్తువులు కొంటే ఆ ఇచ్చేవాడిని సన్డ్రీ క్రెడిటర్స్ అంటారు. పర్చేజ్ ఫ్రమ్ రాజు అన్న, పర్చేజ్ ఫ్రమ్ కృష్ణ అన్న, పర్చేజ్ ఫ్రమ్ బాలు అన్న, పర్చేజ్ ఫ్రమ్ లతా ట్రేడర్స్ అన్న, అలా పదాలు ఏ వచ్చినా మన బిజినెస్ పర్చేజ్ అని వచ్చిందంటే వాళ్ళని సన్డ్రీ క్రెడిటర్స్ అంటారు. ఓకేనా? సో తర్వాత sundry debtors, name of the debtors, buyers or receivers. మన బిజినెస్ సెకండ్ పార్టీకి సేల్ చేస్తే, for example sales to Balu traders, sales to Pallavi traders, sales to Balaji traders, sales to Moulika traders. ఆ మౌలిక తర్వాత బాలాజీ వీళ్ళందరూ ఎవరు? సండ్రీ డెప్టార్స్ అంటే వాళ్ళు బయ్యర్స్, మన బిజినెస్ దగ్గర కొంటున్నారు వచ్చి, అంటే మన బిజినెస్ వాళ్ళకు సేల్ చేస్తూ ఉంది. సో సేల్ చేస్తుంది కాబట్టి వాళ్ళు మనకి సండ్రీ డెప్టార్స్ అవుతారు, అంటే కస్టమర్స్ అవుతారు. ఓకేనా? మన బిజినెస్ మార్కెట్లో వెళ్ళి కొంటే వాళ్ళు సండ్రీ క్రెడిటర్స్, మార్కెట్లో ఉండే వాళ్ళే మన బిజినెస్ దగ్గరికి వచ్చి కొంటే సండ్రీ డెప్టార్స్. ఓకేనా? క్లియరా? Any doubts guys? Any doubts?
Sir, ఇప్పుడు సండే క్రెడిటర్స్
చెప్పు. Sundry creditors.
Sunday debtors అని అన్నారు కదా సార్, అది కొద్దిగా అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఇక్కడ ఏంటి? పర్చేజ్ ఉంది. దాని పక్కన నేను ఏం చెప్పాను?
అవును సార్.
పర్చేజ్ ఫ్రమ్ రాజు ట్రేడర్స్ అన్న. అంటే పర్చేజ్ ఫ్రమ్ రాజు ట్రేడర్స్ అన్నప్పుడు పర్చేజ్ అనేది పర్చేజ్ కింద తీసుకోవాలా.
అవును సార్.
ఓకేనా? రాజు ట్రేడర్స్ అనేది ఏం తీసుకోవాలా?
ఓకే సార్.
రాజు ట్రేడర్స్ అనేది సండ్రీ క్రెడిటర్స్ తీసుకోవాలా. అంటే
ఆ నేమ్ బదులు అది.
సండ్రీ క్రెడిటర్స్ ఆ పేరు తీసుకొని అండర్ గ్రూప్లో సండ్రీ క్రెడిటర్స్ తీసుకోవాలి. ఓకేనా? సో అది తర్వాత నెక్స్ట్ ఏంది?
Okay sir. Okay sir.
Sales to Balaji traders అంటే అది ఒక journal entry. Sales to Balaji traders అంటే దాంట్లో రెండు లెడ్జెస్ ఉన్నాయి. సేల్స్ గ్రూప్ కింద తీసుకోవాలి. తర్వాత బాలాజీ ట్రేడర్స్ అన్నా కదా, బాలాజీ ట్రేడర్స్ అనేది ఏంటి?
అవును సార్.
Sundry debtors. Okay, so అట్లా అంటే మన బిజినెస్ సేల్ చేస్తూ ఉంది ఎవరికి?
ఓకే సార్.
బాలాజీ వాళ్ళకి. బాలాజీ అనేవాడు ఎవడు?
అవును సార్.
కస్టమర్, అంటే రిసీవర్, మన దగ్గర నుంచి తీసుకునేవాడు, మనం అమ్ముతున్నాం.
అవును సార్.
ఓకేనా? సో వాడేమవుతాడు మనకి? సండ్రీ debtors అవుతాడు.
Okay
ఓకే, పర్చేజ్ వస్తే sundry Creditors, sales వస్తే సండ్రీ డెప్టార్స్, ఇలా గుర్తుపెట్టుకోండి చాలు.
okay sir.
ఓకే, తర్వాత Loans and liability.
Okay sir. Okay sir.
ఇప్పుడు మన బిజినెస్ ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటుంది, బిజినెస్ దగ్గర డబ్బులు లేదు. సో మార్కెట్లో ఇచ్చేవాళ్ళు పర్సన్స్ ఉంటారు, బ్యాంక్స్ ఉంటాయి, ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, రకరకాల చాలా ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు loan taken from Raju traders, loan taken from HDFC bank, loan taken from Muthoot Fincorp. ఈ పదాలు ఏ వచ్చినా, అంటే మనుషుల పేర్లు వచ్చినా, బ్యాంకుల పేర్లు వచ్చినా, ఏజెన్సీల పేర్లు వచ్చినా, ఇన్స్టిట్యూట్ల పేర్లు వచ్చినా మనం లోన్స్ అండ్ లైబిలిటీ తీసుకోవాలి. ఓకేనా? లోన్ టేకెన్ ఇక్కడ అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో తర్వాత అంటే మన బిజినెస్ వెళ్ళి అప్పు తెచ్చుకుంటే అవుట్ సైడ్ దాని అండర్లో లోన్స్ అండ్ లైబిలిటీ తీసుకోవాలి. అదేవిధంగా మన బిజినెస్ ఎవరికైనా అప్పు ఇస్తే లోన్ గివెన్ టు అంటే మనం ఇస్తున్నాం లోన్ ఎవరికి, మార్కెట్లో ఉన్న పర్సన్స్కి. సో వాళ్ళ అండర్లో ఏం తీసుకోవాలి, లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తీసుకోవాలి. మీకు ఎంట్రీస్ వచ్చినా కూడా ఇలాగే వస్తాయి ఎంట్రీస్, లోన్ గివెన్ టు అని, లోన్ టేకెన్ టు అని. టేకెన్ అంటే మనకు లైబిలిటీ, గివెన్ అంటే మనకు అడ్వాన్స్, లోన్స్ అండ్ అడ్వాన్సెస్ మనం ఇస్తున్నామని అర్థం. ఓకేనా, క్లియరా?
Okay sir.
Yeah. So తర్వాత ఫిక్స్డ్ అసెట్స్. ఫిక్స్డ్ అసెట్స్ అని ఎవరిని అంటారు, ఎందుకు అంటారు ఫిక్స్డ్ అసెట్స్ అంటే, మన బిజినెస్ ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ అసెట్స్, ఓకేనా, ఆ అసెట్స్ మన బిజినెస్ కొంటుంది. అంటే ఇప్పుడు నేను మొబైల్ షాప్ పెట్టాలనుకున్నప్పుడు నాకేం కావాలా, ల్యాండ్ కావాలా, ఆ ల్యాండ్లో బిల్డింగ్ కావాలా, ఆ బిల్డింగ్లో ఫర్నిచర్ కావాలా, నాకు మెషినరీ కావాలి, కంప్యూటర్ కావాలి, కార్ కావాలి, మొబైల్ కావాలి, అన్నీ కావాలి. ఇవన్నీ ఏంటి, అసెట్స్. అంటే ఈ అసెట్స్ వల్ల నా బిజినెస్ ఒక సంవత్సరం పైనే యూజ్ పొందాలి, వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు. ఓకేనా? మన బిజినెస్ కోసం ఉపయోగించే వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటే సేల్ చేయం, మన బిజినెస్ అవసరానికి ఉపయోగిస్తాం, వీటిని మనం ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. ఓకే, తర్వాత
Okay
indirect incomes అంటే మన బిజినెస్కి ఇన్కమ్స్. ఇప్పుడు మీ పక్కింటి వాళ్ళకు ఒక 10,000 అప్పు ఇచ్చారు, ఊరికనే ఇస్తారా? దాని మీద ఇంట్రెస్ట్ ఆశిస్తారు, ఇంట్రెస్ట్ లేకుండా ఎవరు ఇవ్వరు, దాన్ని ఇంట్రెస్ట్ రిసీవ్డ్ అంటారు. డిస్కౌంట్ రిసీవ్డ్, మీరు ఒక 50,000 కొన్నారు, దాంట్లో వాళ్ళకు మీరు 30,000 ఇచ్చినారు, 20,000 ఇవ్వాల, అది మీకేమవుతుంది, డిస్కౌంట్ రిసీవ్డ్. తర్వాత ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్, మీరు ఓనర్ ఫస్ట్లో బిజినెస్ నుంచి పర్సనల్ యూజ్ కోసం ఒక 50,000 తీసుకున్నా అని చెప్పారు కదా, తీసుకున్న తర్వాత మీరు 2-3 సంవత్సరాలు యూజ్ చేసుకొని మళ్ళీ అదే అమౌంట్ ఇస్తే బిజినెస్ ఒప్పుకుంటుందా? 50,000 ఒప్పుకోదు. ఆ 50,000 మీద వడ్డీ కలిపి ఇవ్వాలా, దాన్నే ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అంటారు. ఆ 50,000 బదులు 70,000 ఇవ్వాలి బిజినెస్కి, దాన్ని ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అని చెప్పుకుంటాం. తర్వాత కమిషన్ రిసీవ్డ్. సో మీకు కమిషన్ ఏదైనా మీరు ఏదైనా బాగా సేల్ చేసింటే కమిషన్ ఇంత ఇస్తాం అని చెప్పింటారు, అది కమిషన్ రిసీవ్డ్ అని. తర్వాత రెంట్ రిసీవ్డ్ అని. సో ఇలాంటి పదాలు రిసీవ్డ్ అనే పదం వచ్చిందంటే ఇండైరెక్ట్ ఇన్కమ్స్ తీసుకోవాలి. ఇదే పదాలు పెయిడ్ కూడా ఉంటాయి. For example interest paid, discount paid, commission paid, rent paid, salaries paid. ఇదే పదాలు ఎక్స్పెన్స్ ఉంటాయి, పెయిడ్ ఉంటాయి, రిసీవ్డ్ ఉంటాయి. పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్. ఇవే పదాలే సేమ్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. తర్వాత కరెంట్ అసెట్స్. కరెంట్ అసెట్స్ అంటే ఏంటి? ఇవి 6 మంత్స్ లోపలే. ఈ కరెంట్ అసెట్స్ వల్ల రొటేషన్ జరుగుతూ ఉంటుంది బిజినెస్లో.
అంటే డబ్బులు చేతిలోకి వస్తూ ఉంటుంది, మన రొటేషన్ జరుగుతూ ఉంటుంది. వీటిని కరెంట్ అసెట్స్ అంటాం. బిల్స్ రిసీవబుల్స్ అంటే మనకు రావాల్సిన అమౌంట్ 6 మంత్స్ లోపలే మనకి ఇచ్చేసేయాలి. తర్వాత మనం మొబైల్ రీఛార్జ్ చేసుకుంటాం, ప్రీపెయిడ్ మొబైల్ కానీ టీవీ డిష్ టీవీ కానీ, అట్లా 3 నెలలు 4 నెలలు ముందే రీఛార్జ్ చేస్తాం కదా, దాన్ని ప్రీపెయిడ్ ఎక్స్పెన్స్ అంటారు. సరే ఇది ఎక్స్పెన్స్ వచ్చింది కదా, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ వస్తుందని అనుకోవచ్చు. అలా కాదు, ఎక్స్పెన్స్ వచ్చినా ఇక్కడ కరెంట్ అసెట్స్ కింద తీసుకోవాలి. షేర్స్ మార్కెట్లో మనం అమ్ముతూ ఉంటాం షేర్లు అనేసి. ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఎక్కువ డబ్బులు అవసరం, అప్పుడు మార్కెట్లో మనం షేర్స్ అమ్ముతాం. ఎవరైనా డబ్బులు ఉంటే 10,000 20,000 వాళ్ళు మన బిజినెస్లో పెడతారు, షేర్స్ కొంటారు. ఓకే, తర్వాత దీంట్లో ప్రీపెయిడ్ ఇన్సూరెన్స్ అని ఇలా కొన్ని పదాలు ఉంటాయి, మెగాజిన్ ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అని అలా ఉంటాయి. వీటి ఏవి వచ్చినా కూడా కరెంట్ అసెట్స్ కింద తీసుకోవాలి. తర్వాత కరెంట్ లైబిలిటీస్ అంటే బిల్స్ పేయబుల్, మనము పే చేయాల్సిన అమౌంట్ ఏదైనా ఉంటే ఎవరికైనా దాన్ని మనం అండర్లో కరెంట్ లైబిలిటీస్ తీసుకోవాలి. అవుట్ స్టాండింగ్ ఎక్స్పెన్సెస్, ఇప్పుడు ఎవరికైనా 70,000 ఇవ్వాలి, మీరు 40,000 ఇచ్చినారు, ఇంకా 30,000 అవుట్ స్టాండింగ్ ఉంది ఇవ్వాల్సింది, దాన్ని అవుట్ స్టాండింగ్ ఎక్స్పెన్స్ అంటాం. ఈ పదాలు రెండు ఏవచ్చినా కూడా మీరు అండర్లో కరెంట్ లైబిలిటీస్ తీసుకోవాలి. ఓకే, సో తర్వాత బ్యాంక్ అకౌంట్. బిజినెస్ మనం స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీగా 2 లేదా 3 బ్యాంకులలో అకౌంట్ ఉండాలి మనకి. ఎందుకంటే కస్టమర్స్ డైరెక్ట్గా క్యాష్ ఇవ్వకపోవచ్చు, కొందరు నెఫ్ట్, ఆర్టీజీఎస్, ఐఎంపీఎస్ అలా చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన దగ్గర బిజినెస్ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు బ్యాంకులో వెళ్ళి డిపాజిట్ చేయడం, మనకు అవసరమైనప్పుడు తీసుకోవడం, లేదంటే ఒక బ్యాంకు నుంచి ఇంకొక బ్యాంకు ట్రాన్స్ఫర్ చేయడం అలాంటివి ఉంటాయి. కాబట్టి మనము ఏ బ్యాంక్ తీసుకున్నా అండర్లో బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి, మన బిజినెస్ ఓన్ అకౌంట్, వేరే వాళ్ళది కాదు. ఓకే, సో తర్వాత reserves and surplus, capital reserve, general reserve. So capital reserve అంటే ఏంటంటే మన బిజినెస్ బాగా ప్రాఫిట్లో ఉన్నప్పుడు ఫ్యూచర్లో ఏమైనా సర్ప్లస్ ఏర్పడచ్చామో, అంటే కొరత ఏర్పడచ్చామో, ఇలాంటి కరోనా సిచ్యువేషన్లు వచ్చినప్పుడు మన దగ్గర డబ్బులు ఉండదు, బిజినెస్ బాగా జరగకపోతే, అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, కొంత అమౌంట్ తీసి పెట్టుకుంటాం. సో దాన్నే క్యాపిటల్ రిజర్వ్ అంటారు. జనరల్ రిజర్వ్, ఎంప్లాయీస్కి బోనస్లు ఇవ్వడం, ఇన్సెంటివ్స్లు ఇవ్వడం, ఎక్కడైనా టూర్లకు తీసుకుని వెళ్ళడం, ఫంక్షన్లకు వెళ్ళడం, అలాంటివి జనరల్ రిజర్వ్ కిందకి వస్తాయి. ఈ రెండు పదాలు ఏ వచ్చినా మనం అండర్లో రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ తీసుకోవాలి. ఓకే, సో తర్వాత మన బిజినెస్ కాకుండా వేరే వాళ్ళ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇన్వెస్ట్మెంట్కి ఇన్వెస్ట్మెంటే తీసుకోవాలి అండర్ గ్రూప్. తర్వాత duties and taxes. Duties and taxes అంటే ఏంటి? CGST, SGST, IGST, central goods service tax, state goods service tax, integrated goods service tax. ఈ మూడు ఏ వచ్చినా కూడా అండర్ గ్రూప్లో డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్లో మనం తీసుకోవాలి. తర్వాత బ్యాంక్ ఓడి, బ్యాంక్ ఓవర్ డ్రాఫ్ట్ అంటారు. మనము రెగ్యులర్గా మన బ్యాంక్తో ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు మనకి ఏదైనా ఇమీడియట్గా అమౌంట్ అవసరమైనప్పుడు ఆ బ్యాంక్ వల్ల మనకు సహకరిస్తారు, దాన్ని బ్యాంక్ ఓడి అని చెప్తాం. ఓకే, సో ఇవి మనకి గ్రూప్స్ అండ్ లెడ్జెస్. సో ఇవి ఏంటంటే మనకి 4 ప్రాబ్లమ్స్కి గ్రూప్స్ లెడ్జెస్ ఎలా ఐడెంటిఫై చేయాలనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, ఫస్ట్ ప్రాబ్లం ఉంది కదా నేహా ట్రేడ్స్. ఆ నేహా ట్రేడ్స్కు లెడ్జర్స్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. Groups ledgers page number, material ఉన్న వాళ్ళు పేజ్ నెంబర్ 35 ఓపెన్ చేయండి. ఫస్ట్ ఇక్కడ లెడ్జర్స్, ఇక్కడ groups. Okay, first Neha trades ప్రాబ్లంలో మనకి క్యాపిటల్ ఉంటుంది. క్యాపిటల్ గ్రూప్ ఏమొస్తుందండి? ఏమొస్తుంది శ్రీనివాస్?
Capital group sir. Hello,
చెప్పు, వినపడుతుందిలే చెప్పు. క్యాపిటల్కి గ్రూప్ ఏమొస్తుంది అన్నారు
capital group
Kumar? ఏమొస్తుంది శివకుమార్? శివకుమార్ క్యాపిటల్కి గ్రూప్ ఏమొస్తుంది? ఇప్పుడే కదా క్లాస్ చెప్పాను. హలో, వినపడుతుందా? అక్షయ్, అక్షయ్ ఎవరండి?
వినబడుతుంది సార్.
Akshay name. Hello
వినబడుతుంది సార్.
Akshay, Akshay 481. Akshay ఎవరు నేమ్ ఏంటి? ఎవరిది అది నేము? అక్షయ్ మాట్లాడండి, మ్యూట్ ఆన్ చేయండి, మ్యూట్. అక్షయ్ మీ పేరు? హలో హలో
సార్ వినబడుతుంది.
అక్షయ్, అక్షయ్ మాట్లాడట్లేదు. ఎవరు అక్షయ్? ఎవరు పేరు అది? హలో,
తెలియదు సార్ ఎవరు.
యా, సో చూడండి, సో క్యాపిటల్, సో క్యాపిటల్కి ఏమొస్తుంది? నేను చెప్పాను కదా క్లాస్ ఇప్పుడు
Capital sir.
చూడండి, ఇది క్యాపిటల్ లెడ్జరు.
Capital.
ఏమొచ్చింది గ్రూప్ ఇక్కడ? క్యాపిటలే.
Capital.
దానికి ఎందుకు సంతోషిస్తున్నారు? క్యాపిటల్ వస్తుంది. సో తర్వాత నెక్స్ట్ వన్, నెక్స్ట్ ఏముంది ప్రాబ్లంలో? ఫస్ట్ ప్రాబ్లంలో పర్చేజ్ ఫ్రమ్ ప్రేమ్ కుమార్ ఉంటుంది. సో పర్చేజ్కి గ్రూప్ ఏమొస్తుంది? పర్చేజే వస్తుంది.
Purchase.
తర్వాత ప్రేమ్ కుమార్ అన్నా కదా, ఆ ప్రేమ్ కుమార్ అంటే ఏమొస్తుంది? మన బిజినెస్ వాళ్ళ దగ్గర కొనింది అంటే ఏం తీసుకోవాలి?
ఏం తీసుకోవాలి? కొనిందంటే ఏమొస్తుంది ఇక్కడ? సండ్రీ క్రెడిటార్స్ వస్తుంది. Okay, sundry creditors. తర్వాత నెక్స్ట్ ఎంట్రీ చూడండి, sales to Priya traders. Sales to Priya traders అంటే సేల్స్కి సేల్స్ అకౌంటే వస్తుంది. తర్వాత ప్రియా ట్రేడర్స్ అంటే
Sundry debtor.
sundry debtors.
Debtors.
Very good, sundry debtor.
Creditor.
Yeah. So తర్వాత cash deposit in SBI bank అంటే క్యాష్ ప్రాఫిట్ అండ్ లాస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎస్బీఐ బ్యాంక్ వచ్చింది. ఎస్బీఐ బ్యాంక్ అంటే మనం ఏ అకౌంట్ తీసుకోవాలి? బ్యాంక్కి Bank అకౌంటే తీసుకోవాలి.
Bank account.
Debit bank account.
Yeah. తర్వాత వచ్చిన పేర్లే మళ్ళీ మళ్ళీ వస్తే చేయకూడదు. వచ్చిన పేర్లే మళ్ళీ మళ్ళీ వస్తే చేయకూడదు. ఓకేనా? నెక్స్ట్ రెంట్ అంటే ఏ దాని కింద తీసుకోవాలి? రెంట్ అంటే
Indirect expense.
very good. So indirect expense. ఓకేనా? రెంట్ వచ్చింది, సో ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఏం తీసుకోవాలి?
Indirect
Direct sir.
Indirect expense.
Direct.
తర్వాత వేజెస్ ఏమొస్తుంది?
direct expense.
Direct expense. Okay, ఇంకా ఇది ఫస్ట్ ప్రాబ్లం. ఇంకా మధ్యలో కొన్ని చెప్తాను. Second problem, third problem, fourth problem మీరు చేయాలి. ఓకే, ఇంకా ఫర్నిచర్, జస్ట్ ఫర్నిచర్ వచ్చింది, ఏం తీసుకోవాలి?
Asset.
ఏం asset?
Fixed asset.
Fixed asset sir.
Fixed asset. Fixed asset. తర్వాత కంప్యూటర్ ఏం తీసుకోవాలి?
Computer fixed asset sir.
Very good. తర్వాత loan taken from HDFC bank ఏం తీసుకోవాలి?
Loan liability.
హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటే
HDFC bank అంటే బ్యాంక్ తీసుకోవాలి సార్.
ఎందుకు తీసుకుంటావు బ్యాంకు?
అంటే బ్యాంక్ సార్.
బ్యాంక్ వస్తే తీసుకుంటావా? ఏం చెప్పినా ఇక్కడ?
టేకన్ అంటే బ్యాంక్. Okay loan and liability.
ఏం చెప్పినా ఇక్కడ? Loan taken from ఏం తీసుకోవాలి ఇక్కడ? Loans and liability. అదే అట్లా మనం గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. నేను అదే కదా ఆ పదాలు ఇచ్చిన ఇక్కడ.
తర్వాత loan given to, loan given to, loan given to
Loan and advances.
Loan and advances.
Ramesh Traders. So loans and advances. తర్వాత జస్ట్ క్యాపిటల్ రిజర్వ్ ఏం తీసుకోవాలా? క్యాపిటల్ రిజర్వ్ ఏం తీసుకోవాలా?
Reserve and surplus. Reserve and surplus.
Very good, reserves and surplus. తర్వాత నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్,
Investment.
ఇన్వెస్ట్మెంట్కి ఇన్వెస్ట్మెంటే వస్తుంది.
Investment.
తర్వాత ఫ్యాక్టరీ రెంట్ ఏం తీసుకోవాలా?
Sir.
Factory rent ఏం తీసుకోవాలి?
Factory అంటే direct expense.
Direct expenses. So తర్వాత తర్వాత టెలిబిల్ ఏం తీసుకోవాలి?
Direct. Direct sir.
Indirect expense.
Indirect expense.
So ఇలాగా మీరు 4 ప్రాబ్లమ్స్కి చేయాలి. ఓకేనా? So done. ఏమైనా డౌట్స్ ఉన్నాయా గైస్ ఈ క్లాస్లో?
No sir. No sir.
Yeah Shivakumar, ఏదో డౌట్స్ ఉన్నా నిన్నటి క్లాస్లో ఏంటి చెప్పు.
సార్, అది డెబిటార్స్ క్రెడిటర్స్ అని ఉన్నాయి కదా.
అవును.
ఒక్క నిమిషం అడుగుతాను. ఇప్పుడు పర్సనల్స్ లో పర్సనల్ రియల్ నామినల్ అకౌంట్స్ ఉన్నాయి కదా.
అవును
ఇందులో మనకి డెబిటార్స్ అంటే రిసీవర్, క్రెడిట్ అంటే గివర్ అన్నారు కదా.
అవును.
అంటే అవి నాకు కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నాను నేను అసలు. అయితే ఎగ్జాంపుల్ చెప్పారు కదా మీరు.
సో నిన్న చెప్పిన క్లాసు నేను వీడియో లింక్ సెండ్ చేస్తాను నీకు, అది మళ్ళీ ఒకసారి క్లియర్గా విను.
ఓకే, ఒకసారి.
ఓకేనా?
ఓకే.
ఈరోజు చెప్పిన క్లాసు, నిన్న చెప్పిన క్లాసు నేను గ్రూప్లో వేస్తాను, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో వేస్తాను.
ఓకే.
ఏ రోజు ఆ రోజు నేను చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి వినండి, క్లియర్ కట్గా అర్థమవుతాయి.
ఓకే.
ఓకేనా? సో కన్ఫ్యూజ్ అవ్వకూడదు, 1-2 సార్లు మనం డిస్కస్ చేస్తాం నీట్గా, అది విను.
ఓకే.
టుమారో క్లాస్లో మనం నీట్గా ఇంకా డిస్కస్ చేద్దాం ఒకవేళ డౌట్స్ ఉంటే కనుక. ఓకే,
ఓకే అండి.
yeah done. Okay, ముందు ఆ ఫార్ములాస్, పర్సనల్ రూల్ ఏంటి, రియల్ రూల్ ఏంటి, నామినల్ రూల్ ఏంటి బాగా మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. సో ఏ అకౌంట్ కింద ఏమేమి వస్తాయి అనేది కూడా క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోవాలి. సో అప్పుడు మనకి ఇంకా క్లారిటీ రావడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? సో అది Srinivas, any doubts?
Okay.
Srinivas, Sainath,
No sir.
No sir.
any doubts?
No sir.
Yeah yeah done, very good. Okay guys, tomorrow last basic class ఏముంటుంది మనకి? ఓచర్ కీస్ ఉంటాయి. ఆ ఓచర్ కీస్ మనం Clear కట్గా తెలుసుకున్నాము.
Okay.
ఆడికి ఫస్ట్ బేసిక్ క్లాస్ అయిపోతుంది. మన్నాటి నుంచి మనం సిస్టంలోకి ఎంటర్ అవుతాం. ఓకేనా?
సో
సార్
Okay sir.
అది
సిస్టమ్ ఉండాలి సార్.
ల్యాప్టాప్ అది ఉండాలి కదా, సిస్టమ్ ఉండాలి కదా. అదే
సిస్టమ్ ఉంది కానీ సార్ మా యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం.
ఏంటి?